ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రత్నం రెండు వేల పద్నాలుగులో ఒకసారి నమ్మి మోసపోయారు, మళ్ళా సెకండ్ టైం నమ్మి మోసపోతున్నారు. ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ అభివృద్ధి చెందడం కోసం వెలుగొండ చాలా ముఖ్యం. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో చాలా వరకు కంప్లీట్ చేస్తున్నాము. రెండు టన్నల్స్ కూడా మేమే ఓపెన్ చేస్తున్నాం. మళ్ళా గవర్నమెంట్ వచ్చింటే ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా నిర్వాసితులకు మొత్తం ఇల్లు ఏర్పాటు చేసి, స్థలాలు ఏర్పాటు చేసి, మిగిలిన ఫండ్స్ కూడా ఏర్పాటు చేసి మేము వెలుగొండ కంప్లీట్ చేసేవాళ్ళం. నువ్వు ఈ ఈ బడ్జెట్లో ఆరు వందల కోట్లను పెట్టావు, గత బడ్జెట్లో కూడా పెట్టావు, కానీ ఒక్క రూపాయి కూడా ఇలా. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ తొమ్మిది నెలల్లో ఒక్క సెంటీమీటర్ అన్నా వెలుగొండ కం కంప్లీట్ చేశారా? చేయలేదు. ఊర కలబోలు మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు. వెలుగొండ మళ్ళీ మా టైంకి వస్తుంది, మేము కంప్లీట్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెలుగొండ కట్టించలేదు, ఎప్పుడు శిలాఫలకం వేశారు. రాజశేఖర్ గారు దానికి ఓపెనింగ్ చేశారు. ఆ టైంలో ఓపెనింగ్ అప్పుడు నేను పోయాను. మొన్న second time tunnel opening, first tunnel second tunnel open చేయడానికి జగన్మోహన్ గారు ఉన్నప్పుడు నేను కూడా పోయాను. మేమే కంప్లీట్ చేస్తాం. అది మా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు అని నానా రకాలుగా నానా రకాల మాటలు మాట్లాడుతున్నారు. మేము అసెంబ్లీకి పోవాలి, మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ కూడా పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం. మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే, అసెంబ్లీలో మేము పదకొండు మంది ఉన్నాము. కొన్ని అసెంబ్లీ, కొన్ని పార్లమెంట్, కొన్ని అసెంబ్లీలో కూడా ఆ టెన్ పర్సెంట్ రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు. స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది. నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు? ప్రజల సమస్యల గురించి మాట్లాడటం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నారు, మేము ఎమ్మెల్యేలను అడుగుతున్నాం. మీరు గంటల తరబడి మాట్లాడి మాకు ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇస్తే మేము అసెంబ్లీలో ప్రజల గురించి ఏ సమస్యలు మాట్లాడగలుగుతాం? అందువల్ల ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. కాబట్టి మాకేమో లాంఛనంగా గవర్నమెంట్ ఏం కట్టబెడతాం మా ఎప్పుడు అనుకోలే. అధికారం ఎప్పుడు మేము అనుభవించాలని అను అనుకోవట్లా. మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, మేము అధికారం అనుభవిస్తాం. కానీ ఈ టైంలో ప్రజల కోసం మా గొంతెత్తి మాట్లాడటానికే మైక్ ఇయ్యరు కదా. మొన్న మేము కొద్దిసేపు మాట్లాడుతూనే shame shame go back go back అని చెప్పి గలబా చేశారు. మా నాయకుడు జగన్మోహన్ గారు చిత్తశుద్ధిగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాటం కోసం రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడుతారు, దాన్ని పది నిమిషాలు తక్కువ మాట్లాడండి మాకు, మేము మా నాయకుడిని ఒప్పించి మేము అసెంబ్లీకి వెళ్తాం, మాకేం ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే చెప్పాను, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. ఎలక్షన్ల ముందు ఓట్లు అడిగేటప్పుడు ముందే నేను ఓన్లీ చంద్రబాబు ఓన్లీ టీడీపీ వాళ్ళకే పనిచేస్తాను, ycp వాళ్ళకి పనిచేయను, న్యూట్రల్ ఓట్లకు పనిచేయను అని చెప్పి ఓట్లు వేయించుకుని సీఎం అయితే పోయేది. ఆయన సీఎంగా ఉన్న తర్వాత ఒక రాష్ట్రానికి సీఎం, ఇర్రెగ్యులర్ ఆఫ్ పార్టీస్, ఏ పార్టీలు ఉన్నా ఏ క్యాస్ట్ ఉన్నా డిస్క్రిప్షన్ లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసేప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశాడు. దయచేసి ఇంత పెద్ద మనిషి అటువంటి మీడియా ముందు అటువంటి ఎందుకు మాట్లాడి నాకు తెలియదు, కానీ ఏ మా రాజ్ మా నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ సమానులు అని చెప్పేసి కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇచ్చారు. టీడీపీ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, ప్రతి ఒక్కరికి వైసీపీ నాయకులు కాదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరందరికీ పథకాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం మొన్న బయటపడింది. అదేవిధంగా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఎలక్షన్ల గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన పాటనే అప్పులు ఎక్కువ చేస్తున్నారు. ఈ అప్పులు ఎక్కువ చేయడం వల్ల శ్రీలంక అయిపోద్దని చెప్పేసి ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పేసి కలబోలు మాటలు చెప్పారు. మొన్న బడ్జెట్లో మొన్న జరుగుతున్న ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. దాంట్లో మేము మా ఎమ్మెల్యేలు అందరం క్వశ్చన్ వేస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి టైంకి సుమారుగా ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోటి మాత్రమే బకాయి ఉందని చెప్పేసి లిఖితపూర్వకంగా మాకు ఇచ్చారు. అంటే ఎలక్షన్ల ముందు లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ పన్నెండు వేల కోట్లు పదివేల కోట్లని కళ్ళబోళ్ళ మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి జగన్ ప్రభుత్వం మొత్తం అప్పులమైందని చెప్పేసి మాటలు చెప్పారు. నువ్వు వచ్చిన ఏడు నెలలు ఎనిమిది నెలల్లో సుమారుగా లక్ష కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకొచ్చావు. మా ప్రభుత్వంలో ఉన్న అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల ఐదు వందల ముప్పై ఒకటి, అంతకుముందు మీ ప్రభుత్వంలో సుమారుగా మూడు లక్షల కోట్లు మాత్రం అంత బాకీ ఉంది. మేము చేసిన అప్పు చాలా తక్కువ. నువ్వు సంవ నువ్వు సంవత్సరం కాకముందే లక్ష కోట్లు అప్పు చేసావు. మా నాయకుడు ఈ తీసుకొచ్చిన డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన డబ్బులు మొత్తం ఎవరికి ఇచ్చాడు? ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల ప్రకారం అందరికీ అందరి అకౌంట్లో డబ్బులు వేస్తే నువ్వు వచ్చి లక్ష కోట్లు అప్పు చేసి ఒక్క పేద ప్రజలకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చల. సూపర్ సిక్స్ చేయలేని చెప్తున్నావు. దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు తీసుకొచ్చిన డబ్బు ఏం చేస్తున్నావు? మీ నాయకులు జోబులు నింపుకుంటున్నారా? మీ కార్యకర్తలు జోబులు నింపుకుంటున్నారా? దయచేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.